N T R జిల్లా జీ కొండూరు మండలంలో పులి వాగు పొంగి ప్రవహిస్తోంది. వాగు ఉధృతికి ఇళ్లు కూలిపోతున్నాయి. చెరువు మాధవరం నుంచి మునగపాడు, గంగినేని వెళ్లే రహదారి కోతకు గురైంది. దీంతో ఆ మార్గంలో రాకపోకలు ఆగిపోయాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోవడంతో జనజీవనం ఒక్కసారిగా స్తంభించిపోయింది. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రస్తుతం మనం చూస్తున్నాము ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలంలో పులివాగు పొంగి ప్రవహిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము.
ఆటో నుంచి కూడా దూకొస్తానుగా పడిపోయింది అదిగో.
వాగు ఉధృతికి ఇళ్లు కూలిపోతున్నాయి. ముఖ్యంగా మట్టి గోడలున్న ఇళ్లన్నీ కూడా కూలి చాలా మంది మృత్యువాత పడుతున్నటువంటి దృశ్యాలు కూడా ఉదయం నుంచి మనం NTVలో ప్రసారం చేస్తున్నాం. చెరువు మాధవరం నుంచి మునగపాడు, గంగినేని వెళ్లే రహదారి మొత్తం కూడా కోతకు గురైంది. దీంతో ఆ మార్గంలో రాకపోకలు ఆగిపోయాయి. నిత్యావసర సరుకులు కావచ్చు, పాలు కావచ్చు, ఇలాంటివి జనజీవనం అంతా కూడా స్తంభించిపోయింది. దొరకని పరిస్థితి అయితే ఏర్పడింది. ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలం మొత్తం కూడా జల దిగ్బంధం ప్రస్తుతం పులివాగు ప్రవహిస్తూ ఉండడంతో జల దిగ్బంధంలో చిక్కుకుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి రహదారి కూడా తీవ్ర కోతకు గురైనటువంటి దృశ్యాలు చూస్తున్నాము.
అలాగే ఆటో నుంచి కూడా పడిపోయింది అదిగో.
అరే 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 ఏమి జీవింద్ర, అదే హైలైట్.
వెళ్ళిపోయింది.
అది సిమెంట్ కట్టలు అయితే ఉన్నాయి పాపం.
అరే సిమెంట్ కట్టలు ఉన్నాయి కదా. అయ్యో.
అనవసరం.